హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నా డైలీ వ్లాగ్ అండి. ఈ మధ్య అయితే వారంలో ఖచ్చితంగా అయితే మాత్రం 2-3 రోజులు అయితే ఖచ్చితంగా వాన పడుతూనే ఉంది. ఈరోజు అయితే కల్లాపు జల్లే అందుకని చెప్పేసి చిమ్మేసి వట్టినీళ్ళు జల్లేసి ముగ్గేసాము. అసలైతే బయటకు వెళ్ళంగానే చల్లగా ఎంత బాగా గాలి తగులుతుందంటే అంత బాగా అంత చల్లగా ఉంది. ఇదిగోండి బర్రెల దగ్గరికి అయితే వచ్చేసరికి ఇలా ఉంది. ఇంకా అయితే గడ్డి అయితే వేయలేదండి, ఊరక వ్యూ అలా ఉందని తీసుకుని వెళ్ళాను. ఇంట్లోకి వచ్చేసి అయితే అంట్లన్నీ షింక్లో వేసేసుకున్నానండి. షింక్లో వేసుకుని అన్నం అయితే కడిగి పెట్టేసుకున్నాను గ్యాస్ మీద అయితే. ఇంకా అయితే పప్పు అయితే పప్పుకని చెప్పేసి తోటకూర పప్పుకి అయితే వేసాను. ఈ లోపు అయితే మజ్జిగ చిలికేసుకున్నాను, పప్పు అయి ఉడికేసింది. ఇంకైతే అయితే ఫైనల్లీ పని అంతా చేసేసుకున్నానంటే అంట్లు అవన్నీ దోమేసేసేసి అంతా అయితే వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం కుకింగ్ ఎలా చేసుకున్నాను ప్రతి ఒక్కటైతే తీసి చూపిస్తాను. చెప్పాను కదండి ఇందాక తోటకూర పప్పు అని చెప్పేసి తిరగబోసేసాను. నాకైతే ఒక చిన్న హ్యాపీనెస్ ఉందండి. ఏంటంటే నేను పెట్టిన ప్రతి వీడియో, ఈ మధ్య నేను చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టకపోయినా కానీ ఇప్పుడు నేను వీడియోస్ చేస్తున్నా కానీ ఆల్మోస్ట్ వాళ్ళు కొంతమంది నాకు సబ్స్క్రైబర్స్ అంటే ఉన్నారు, 2000 చిల్లర మంది ఉన్నారు. కానీ దాంట్లో 100 మంది అనేది నేను ఏ వీడియో పెట్టినా కానీ చూస్తున్నారు. ఈ 100 మందికి అయితే మాత్రం నా తరపు నుంచి అయితే చాలా చాలా thanks అండి. నాకు 100 మంది ఫ్యాన్స్ ఉన్నారనేది నాకు కూడా చాలా సంతోషంగా అయితే ఉంటుంది కదా. మీ అందరికైతే మాత్రం నేనైతే మాత్రం నేను చాలా రుణపడి ఉంటాను. ఇంకొచ్చేసి ఇంట్లో పని అయిపోయింది కదండి. స్టవ్ అన్ని క్లీన్ చేసేసుకొని వచ్చేసాను. బర్రెల దగ్గరికి వచ్చేసరికి మామయ్య వాళ్ళు అయితే పేడకలు తీసేశారు. అత్తమ్మ అయితే బర్రెల దగ్గర చిమ్ముతూ ఉంది. నేనైతే బర్రెల నీళ్ళకి ఇప్పుదామని వచ్చేసాను. పన్నెండు రోజు వస్తానండి, పన్నెండు కాని రోజు అయితే మాత్రం అత్తమ్మ నీళ్ళకి ఇప్పేసిద్ది, ఒళ్ళే కూడా ఆమె కడిగేసిద్ది. ఇంకా పాలు అయితే నేను తీసుకుని వెళ్తాను. టిఫిన్ అయి చేస్తే పనిగా కొంచెం కాదండి. ఆల్మోస్ట్ ఆల్ లేసేసరికి కొంచెం ఎండబడుతుంది, అంటే 6 అలా అవుతుంది, పావుతక్కువ 6 అలాగా. ఇప్పుడేం అంత పనులు లేవు కాబట్టి ఎర్లీగా ఏం లేగట్లేదు. పని అయిన రోజు వస్తాను, పని కాని రోజు అయితే వాళ్ళు చేసుకొని వస్తారు. బర్రెలకైతే ఈపు కడుగుదామనేసి బర్రెల దగ్గరికి అయితే వచ్చాను. నీళ్ళు తాపుకొని ఒకేసారి వీపులు కడిగేసాం అనుకోండి పని తొందరగా అయిపోతుంది కదా, అందుకని. ఇంకా దొడ్లో అయితే పేడకలు తీయడానికి వెళ్ళారు మా వారు మామి ఇద్దరు అయితే మాత్రం. ఈ బర్రెలు ఏంటంటే దోమలు కొంచెం లైట్ లైట్గా తగులుతున్నాయి. అది ఒక చినుకు చినుకులు ఖచ్చితంగా పడుతున్నాయి. ఆల్మోస్ట్ ఈ మధ్య అయితే ఈ వారంలో అయితే నాకు తెలిసి ఖచ్చితంగా ఒక రోజు పడలేదేమో, రోజు వాన పడుతూనే ఉంది. ఆ వానకి ఏంటంటే కొంచెం ఇదే చీకటి వచ్చి పేడ ఏంటంటే ఎక్కువ కొట్టుకుంటున్నాయి బర్రెలు. పైపేసి కడగొచ్చుగా అంటే అక్క పైపేసి తెచ్చాం కానీ పైప్ అయితే తెచ్చాం కానీ ఇంకా పైప్ అదంతా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి మామూలుగానే కడిగేస్తున్నాం. పైప్ బయట గచ్చుకైతే రాదు, లోపల గచ్చు వరకు అయితే మాత్రమే వస్తుంది.
బర్రెలు అయితే ఘాట్లో ఎంత గడ్డి పెట్టినా కానీ ఘాట్లో గడ్డి కాడికైతే వెళ్ళవు ఎక్కువ. ఎందుకో అండి, గడ్డి అక్కడ పక్కన పెట్టుంటాం కదా, దాని దగ్గరికే లేస్తే నీళ్ళు తాగడానికి కూడా వెళ్ళవు. నేను గడ్డి దగ్గరికి, పచ్చిగడ్డి దగ్గరికి వెళ్తాను వెళ్ళి తినడానికి. మళ్ళీ ఎప్పుడు ఈ మధ్య అయితే ఎండుగడ్డి ఆల్మోస్ట్ ఆల్ చాలా చాలా తక్కువ వేయడము. వారానికి కనీసం ఒక్క మేత వేస్తున్నామో లేదో అంతే, అంతా పచ్చిగడ్డి వేసేది. మళ్ళీ పొలానికి వెళ్తాయి మేయడానికి కూడా. కానీ చూడండి, బర్రెలు అయితే మాత్రం ఫస్ట్ నీళ్ళు తాగడానికి తొట్టి దగ్గరికి కూడా వెళ్ళవు, పచ్చిగడ్డి కోసం అని చెప్పేసి. పచ్చిగడ్డి ఉంది ఇటు సైడ్ ఉంటే తినడానికని వస్తుంటే అల్లిస్తున్నాను. ఇదేనండి గుండు వాళ్ళ మమ్మీ. ఇది ఒక్కటే పాలిచ్చేది. మొన్న సబ్స్క్రైబర్ అడిగారు, అక్క అన్ని పాలిస్తున్నాయని. అన్ని పాలు ఇవ్వని, ఇది ఒక్కటే పాలిస్తుంది ప్రస్తుతానికైతే. ఇంకో బర్రె ఇదిగోండి. ఈ బర్రె అయితే మాత్రం ఈ మధ్య అయితే కట్టిందని అనుకుంటున్నాము. టెస్ట్ చేపిద్దామంటే ఇంకెందుకు మామయ్య వద్దు, ఒక నెల అలా ఉంటే తెలిసిద్ది కదా అని చెప్పాడు. అందుకని చెప్పి అదే టెస్ట్ చేపిలేదు, సూడిదా కాదని. ఇంకా బర్రె దగ్గర పాలు లేవు, పొదు అదేమి ఇస్తున్నది. ఇంకా ఎన్ని ఒక అర లీటర్ కూడా ఉండట్లేదు, తన్నేం తన్నలేదు. మరి ఇంకా దాని దగ్గర పాలు లేకుండా పొదిగి ఎండిపోయేసరికి మేమే తీసుకోకుండా ఆపేసాం. ఇంకా అందరం పోవడం వల్ల ఏంటంటే, తలా పని చేసుకొని రావడం వల్ల ఏంటంటే పని అయితే ఇప్పుడు ఎర్లీగానే అవుతుంది. రేపు ఇంక చాలా పనులు వస్తే అప్పుడు ఎటోళ్ళు అటు వెళ్ళిపోతే అప్పుడు కొంచెం కష్టంగా ఉండవచ్చు. ఇంకా అప్పుడు బర్రెలు ఇంటికాడ ఉంటే కూడా కొంచెం నీళ్ళు తాగే తక్కువ, ఇంటికాడ ఉంటే ఎక్కువ తాగుతాయి. పొలానికి వెళ్ళేదైతే మాత్రం ఉదయమైనా మధ్యాహ్నమైనా కొంచెం తక్కువే తాగేది. సాయంత్రం మాత్రం చేలో నుంచి వచ్చాక ఒక రోజు ఎక్కువ తాగేటట్టు. ఈ బర్రె అయితే కొంచెం పేడ అయితే ఎక్కువేం పూసుకోలేదు, లైట్గా పూసుకుంది అంతే. కడగంగానే వెంటనే అయితే అయిపోయింది. ఈ లోపు అయితే ఈ బర్రెని కడుగుతుండగానే మా వారు వచ్చేసారు దొడ్లోంచి అయితే. ఇంకేమన్నా పని ఉంటే నువ్వు చేసుకో అని చెప్పాడు. నేను అయితే బర్రెని కట్టేసేసి, బర్రెకి కొంచెం పేడ ఎక్కువగా ఉంది, అది కడగలేదు, ఊరకు నీళ్ళు పోసాను. అంటే అంత నానిద్దని చెప్తే సరే నేను కడుగుతాను, నువ్వు పోయి ఏదైనా పని ఉంటే చేసుకో అని అన్నారు. ఇంట్లో పని అయితే ఆల్మోస్ట్ అలా అంతా అయిపోయింది, కసులే మళ్ళీ చింపుకోవచ్చు అని చెప్పేసి, అందుకని చెప్పేసి సరే అయితే నువ్వు కడుగేసేయి, నేను దోళ్ళకు నీళ్ళు పెడతాలే అని చెప్పాను. ఏంటంటే బర్రెలుంటే సరిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడు పని, ఏదో పని ఉంటుంది, ఒక మేత అయినని పేడకలు పక్కనట్టనని ఇంక అదని ఇదని సరిపోతూనే ఉంటుంది. అంత ఖాళీగా అయితే ఏముండవు, చేస్తూ ఉంటే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఏంటంటే తాళ్ళు కొంచెం పెద్ద తాళ్ళు అయ్యాయి, అందుకని రెండు మెలకలు వేసి కట్టేస్తున్నాం. ఒకటే మెలకగానే వేసామనుకోండి మెడద జూరొచ్చి, అదే తలుగులోంచి మెడ దూరొచ్చేస్తుంది. అందుకని రెండు ఏమంటారు, రెండో ముడి కూడా వేసేస్తున్నాం వాటికైతే.
నేనైతే వారైతే బర్రెని నేను కడుగుతా అనేసరికి దూడలకైతే నీళ్ళు పెడదామని చెప్పేసి వెళ్ళాను. గుండుగాడైతే తాగేశాడు, బుజ్జిగాడైతే తాగలేదు, కాలు పెట్టబోయాడు. కాలు పెడుతుండేసరికి అందుకని బకెట్ తీసేసి పక్కకు వచ్చాను. ఇదైతే వీడియో తీయలేదండి. వంతునైతే దూడల దగ్గర కూడా 2 చెంబులు అయితే పోసేసి కడిగేసాము. వీడైతే లేగలేదు, నీళ్ళు కూడా తాగలేదు ఈరోజు. మధ్యాహ్నం తాగుతాడేమో, కొంచెం చల్లగానే ఉంది కదా వాతావరణం. వంతున ఆ బర్రెల దగ్గర అదంతా కొంచెం కడిగేసాం దూడల దగ్గర. అది ఫైనల్గా పాలు కూడా తీసేసుకున్నాను అండి. బర్రెల దగ్గర పని అయితే అయిపోయింది. బర్రెలకైతే గెడ్డేసి వెళ్ళాం అనుకున్నాం, మేత తింటా ఉంటాయి అని చెప్పేసి దవర లోపల పెట్టేసి వచ్చేసాను. చెప్పాను కదండి ఆల్మోస్ట్ అలా ఎండుగడ్డే అని. ఇప్పుడు మేత వేస్తే మళ్ళీ 10ంటికి 9:30 ఆ మధ్యలో ఇంకో మేత వేసాం అనుకో తినేసి అయ్యే ఉంటాయి. మళ్ళీ మధ్యాహ్నం పొలానికి ఇప్పే ముందుగా పేడ డకార్కి వేసుకొని వంతుని బర్రెలు నీళ్ళకి ఇప్పేస్తే మామయ్య కానీ మా అత్త కానీ ఎవరో ఒకరు కానీ తోలుకుపోతారు బర్రెలను అయితే. ఇంకా సాయంత్రం వచ్చాక పాలు తీసుకోవడం, మళ్ళీ ఆ తర్వాత ఒక మేత 2 మేతలు పచ్చిగడ్డి అయితే వేస్తాము. కొంతమంది అయితే అలా కూడా వేయరంటండి. ఉదయం లేసి ఒక్క మేత ఎండుగడ్డ వేస్తే ఇంక వేయరంట, తోలుకొని వెళ్తే మళ్ళీ సాయంత్రం వచ్చాక ఒక్కోసారి ఏంటంటే పచ్చిగడ్డి ఒక మేత వేసి వదిలేస్తారంట, ఎక్కువ గడ్డి అయితే మేపరంట. ఆల్మోస్ట్ ఆ పొలాల్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి తినేసి వస్తాయి అని అంటారు. మేమైతే ఇలాగే వేస్తాము. ఇంకా వంతునే ఇంకా బర్రెల గడ్డేసి లోపలికి వచ్చానండి. బాబుని రెడీ చేసి స్కూల్లో వదిలిపెట్టేసి, స్కూల్ కంటే వ్యాన్ దగ్గరికి వదిలిపెట్టొచ్చానులేండి, స్కూల్లో కాదు, పొరపాటుని చెప్పేశాను, వ్యాన్ దగ్గరికి వదిలిపెట్టి వచ్చేసాను. బర్రెలకేసరికి దూడలు అయితే గడ్డి కోసం అయితే గుంజుకుంటా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ పని అయ్యేసరికి అయితే 9 పాలు పోసి అన్నీ వచ్చేసరికి అలా అవుతుంది 9 అలాగా. దూడలకు కూడా గడ్డేసేసి బాబుని పెట్టొచ్చానండి. ఇంకా అయితే ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను. ఇంట్లో అయితే అంత పెద్ద కసువే ఉండదు, కానీ చిమ్మేసుకోవాలి కదా. ఉదయాన్నే పాచికైతే పాచి కసూరు అయితే చిమ్మేశాను. ఏందోలేండి ఇంట్లో ఇంకా ఒక పని కానీ కలబెడితే ఇంకా దాని దగ్గర నుంచి ఇంకా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఇంక నీట్గా అయితే చిమ్మేసి ఇల్లులు అయితే తుడుద్దాం అనుకుంటున్నాను. ఎందుకో నాకు ఇది ఒక సాటిస్ఫాక్షన్ అయిపోయింది. చిమ్మాక కానీ తుడిస్తే ఇల్లు నీట్గా ఉంది అలా అనిపించింది, ఉన్నా లేకపోయినా అలా అనిపించిద్ది. ఎందుకో ఏముంది ఆడ ఇల్లు చిమ్మినాక నీట్గా చిమ్ముకొని వస్తాం కాబట్టి మళ్ళీ 10 నిమిషాలు బిర్రగా అయితే ఇల్లు తుడిచేది కూడా అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఆల్మోస్ట్ ఆల్ అయితే ఉదయం కసు చిమ్మంగానే అయితే ఇల్లు అయితే గబగబా మాప్ పెట్టేస్తాను. మాప్ పెట్టేసామనుకో నీట్గా ఉంటుంది కదా, నాకైతే అనిపించిద్ది. అందరిది అయితే ఎలాగో తెలియదు, నాకైతే అలాగే ఇష్టం ఉంటుంది. అందుకని చెప్పి ఆల్మోస్ట్ ఆల్ నేనైతే ఎప్పుడైనా అంతే చేస్తాను. బట్టలు అయితే ఈ రోజుకు నానబెట్టాను కానీ మధ్యాహ్నం చేయను, అలాగా ఉతుక్కుందాంలే అనుకుంటున్నాను. మరిన్ని లేవు. ఇంకా పని అయిపోయాక అన్నం అయితే తినేసి ఎడిటింగ్ అవి చేసుకుంటానండి. ఏదన్నా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటాను ఇంట్లో. కాసేపు అలా అలా పనుకుంటాను. ఇష్టమైతే టీవీ చూస్తాను, కాసేపు సెల్ చూస్తాను.
మా వీడియోస్ కానీ మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Please subscribe my channel. Thank you for watching friends. Bye bye.